మాయా బాటిల్. అబూ ఒక చేపలు పట్టేవాడు. అతను సముద్ర తీరంలోనే కాపురం ఉన్నాడు. తనకు ఊహ తెలిసినప్పణ్నుంచి అతను చేపలు పడుతున్నాడు. అతను యువకుడుగా ఉన్నప్పుడు రాత్రంతా సముద్రంలోనే గడిపేవాడు. తాజా చేపలను పెద్ద ఎత్తున పట్టుకుని ఉదయాన్నే ఒడ్డుమీదకొచ్చేవాడు. వాటిని స్థానిక మార్కెట్లో అమ్మి జీవనం సాగించేవాడు. మరిప్పుడు అబూ ఎనభై ఏళ్ల వృద్ధుడు. తన పడవలో సముద్రంలోకి వెళ్లేందుకు శక్తిలేని ముసలితనం వచ్చేసింది. అందుకు బదులుగా అతను ఒడ్డునే రోజుకు నాలుగుసార్లు తన వల విసిరేవాడు. ఏవో పడిన చేపలను కొన్ని తాను తిని మిగిలిన వాటిని మార్కెట్లో అమ్మి కొద్దిగా డబ్బు చేసుకునేవాడు. ఒకరోజు ఉదయం అతను సముద్రం దగ్గరికెళ్లాడు. నీళ్లలోకి తన వల విసిరాడు. కొంత సమయం తర్వాత తన వలలో పెద్ద బరువైందేదో పడినట్టు అతనికి అర్థమైంది. అతను దాన్ని తన శక్తి కొద్దీ లాగాడు, లాగాడు, లాగాడు. దాన్ని ఒడ్డుకు తీసుకొచ్చేందుకు తన శక్తంతా అయిపోయింది. తీరా చూస్తే ఆ వలలో పడింది ఒక చచ్చిన గాడిద.
ఓ నో!
అతను ఏడ్చాడు.
ఈ చచ్చిన గాడిద కోసమా నేను ఇన్ని తిప్పలు పడింది? నేనిప్పుడు ఏం చెయ్యాలి? నేనిప్పుడు ఏం తినాలి?
మేధస్సుకు పేరుపడ్డ పురాతన చక్రవర్తి పెద్ద సొలోమన్ రాజు గురించి అతను ఆలోచించసాగాడు. ఆ తర్వాత మళ్లీ ఒకసారి తన వలను నీళ్లలోకి విసిరాడు. వెంటనే ఆయన వలలో మరో పెద్దదేదో పడినట్టు గుర్తించాడు. ఈసారి ఆ వల ఇంకాస్త బరువుగా ఉంది. తన శక్తినంతా వినియోగించి ఆ వలను నెమ్మదిగా ఒడ్డుకు లాగగలిగాడు. మరి అందులో ఈసారి ఇసుకతో నిండిన బ్యారెల్ బయటకొచ్చింది.
అయ్యయ్యో!
అతను మళ్లీ ఏడ్చాడు.
నేను పడిన శ్రమంతా ఇసుకతో నిండిన బ్యారెల్ కోసమా? నేను ఏం చెయ్యాలి? నేను ఏం తినాలి?
మళ్లీ సొలొమన్ రాజు గొప్ప మేధస్సు గురించి గుర్తుకు తెచ్చుకుని దాన్ని భద్రపర్చాలని నిర్ణయించుకున్నాడు. అబూ మూడవసారి కూడా తన వల సముద్రంలోకి విసిరాడు. ఈసారి మునుపటికంటే బరువైన వస్తువేదో వలలో తగులుకున్నట్టు అనిపించింది. కుండలు, పళ్ళాలు ఒకదానికొకటి ఒరుసుకుంటున్నట్టు శబ్దాలు వినిపించాయి. మరిదేంటా అని ఆలోచించసాగాడు. పాతకాలపు కుండలు, పళ్ళాల మూట అది. అవన్నీ చిలుము పట్టిపోయి ఉన్నాయి. వాడకానికి అస్సలు పనికిరావు. దాంతో అబూ ఆకాశం వంక చూసి ఏడుపు లంకించుకున్నాడు.
ఓరి దేవుడా, నాకెందుకు ఇలా జరుగుతోంది? రోజుకి నాలుగు సార్లు మాత్రమే వల వేసేందుకు నాకు శక్తి ఉంది. ఇప్పటికే మూడు సార్లు వల విసరడం పూర్తయింది. నాలుగవసారి కూడా వల విసిరిన చేపలు పట్టలేదంటే నేను ఈరోజు ఆకలితో చచ్చిపోవాలి. అసలు నేను ఈ చెత్తనంతా ఎందుకు పట్టుకోవాలి?
ఈ రకంగా ప్రార్థిస్తూ అతను చివరిసారిగా సముద్రంలోకి వల విసిరాడు. ఈసారి కూడా అంతకంటే పెద్దది అతని వలలో చిక్కుకున్నట్టుంది. అయితే ఆ వలను లాగేందుకు అబూ లోతైన నీళ్లలోకి వెళ్లవలసొచ్చింది. అందులో ఒక ఇత్తడి బాటిలుండడం అతను చూశాడు.
ఈసారి అబూ సంతోషపడ్డాడు. చేపలు పడకపోయినా ఇత్తడి బాటిల్ వంటి గట్టి వస్తువు దొరికినందుకు సంబరపడిపోతున్నాడు. బహుశా దాన్ని మార్కెట్లో కొన్ని బంగారు నాణేలకమ్మి వచ్చే నెలకు సరిపడ్డంత ఆహారాన్ని కొనగలడు. అయితే ఆ బాటిల్ను సీసంతో సీల్ వేసుండడాన్ని అతను గమనించాడు. దాన్ని మరింత నిశితంగా పరిశీలిస్తే అది మరెవరిదో సీల్ కాదు, సాక్షాత్తు సొలొమన్ రాజుదే. దాంతో ఆ బాటిల్ లోపల ఏముందో తెలుసుకునేందుకు తహతహలాడాడు. అతను దాని మూతను తెరవగానే ఒక పెద్ద మాయాజీవి అందులోంచి బయటికొచ్చింది. అది ఆకాశంలోకి వంద అడుగుల ఎత్తుకెదిగి పెద్దగా గర్జించింది. అబూ చాలా భయపడ్డాడు. భయంతో ఏడుపు లంకించుకున్నాడు. అబూను గమనించిన ఆ జీవి అతనితో మాట్లాడేందుకు పది అడుగుల ఎత్తుకు తగ్గిపోయింది.
చేపలు పట్టేవాడా, నువ్వు నాకు అసలు స్వేచ్ఛనిచ్చావా?
మెరుపులు మెరిశాయి.
నేనా? అది అవును అవును మాయాజీవి, నా పేరు అబూ. అబూ, మంచి పేరే.
అని చెప్పింది చిరునవ్వుతో.
నేను చాలా కాలంగా ఈ బాటిల్లో బంధింపబడ్డాను. ధన్యవాదాలు చేపలు పట్టే అబూ. ఇప్పుడు చెప్పు, నువ్వు ఎలా చనిపోవాలి అనుకుంటున్నావు? చనిపోవడమా? కానీ నేను మిమ్మల్ని బాటిల్ నుంచి విముక్తి చేశాను. అయినా మీరు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు? నన్ను ఈ బాటిల్లో బంధించింది సాల్మన్ అనే ఒక రాజు. చేపలు పట్టే అబూ. అయితే సాల్మన్ అనే రాజు ఈ భూమి మీద రెండు వేల ఏళ్లు పరిపాలించాడు కదా? అవును, ఖచ్చితంగా చెప్పాలంటే పద్దెనిమిది వందల ఏళ్లు మాత్రమే. నేను అతనిపై తిరగబడ్డాను. సాల్మన్ రాజు నన్ను ఓడించి ఈ బాటిల్లో బంధించాడు. ఆ తరువాత ఈ బాటిల్ని సముద్రంలోకి విసిరేశాడు. అప్పటినుంచి నేను చేసిన తప్పుకు బాధపడుతూనే ఉన్నాను. అయితే నేను మిమ్మల్ని ఈ జైలు నుంచి విడుదల చేశాను. కానీ మీరు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు? వెయ్యి సంవత్సరాలుగా నన్ను ఎవరైనా విడుదల చేస్తారేమోనని కోరుకున్నాను. నన్ను విడుదల చేసే వ్యక్తికి అతని జీవితకాలం సంపదనిచ్చి సంతోషపెట్టాలనుకున్నాను. కానీ ఎవ్వరూ రాలేదు. నా కోపం వచ్చింది. నన్ను ఎవరు విడుదల చేస్తే వాణ్ణి చంపుతానని శపథం చేశా. అతను ఏ విధంగా చావాలనుకున్నాడో ఆ విధంగానే చంపాలనుకున్నా. <clears throat> మరి నువ్వు ఎలా చావాలనుకుంటున్నావో చెప్పు అబూ.
సొలొమన్ రాజు తెలివితేటల గురించి అబూకి మళ్లీ గుర్తొచ్చింది. ఆ తర్వాత అతనికొక తెలివైన ఆలోచనొచ్చింది.
సార్, మిమ్మల్ని సాల్మన్ రాజు ఈ బాటిల్లో బంధించాడు అని అంటున్నారు. కానీ నాకైతే నమ్మకం కలగడం లేదు. ఏంటి?
ఆ జీవి ఏడ్చింది. దాని గొంతు వంద ఉరుముల స్థాయికి పెరిగింది.
మీరేమో చాలా పొడవుగా ఉన్నారు. మీ చేతులేమో చెట్టు కాండాల్లాగా ఉన్నాయి. ఈ చిన్న బాటిల్లో మీరు ఎలా పట్టారో నమ్మబుద్ధి కావడం లేదు. చనిపోతానన్న భయం నాకు లేదు. కానీ ఒక అబద్ధాల కోరు చేతిలో చావాలనుకోవడం లేదు. నేను చెడ్డవాణ్ణే కావచ్చు, తెలివి తక్కువ శబదాలు చేసి వాటిని అమలు చేసుండొచ్చు. కానీ నా జీవితంలో ఎప్పుడూ అబద్ధాలు చెప్పలేదు.
మరైతే నిరూపించి చూద్దాం.
ఆ జీవి తన చేతులను ఝులిపించింది. ఆ తర్వాత నిదానంగా పొగలాగా మారిపోయి బాటిల్లోకి జొరపడింది. ఆ బాటిల్ లోపల్నుంచి పెద్ద పెద్దగా కేకలు వేసింది.
చూడు, నేను నేను ఈ బాటిల్లో పట్టగలను.
అప్పుడు అబూ దాని సీల్ తీసుకుని బాటిల్ని మూసేశాడు. ఆ జీవి మళ్ళీ అందులో బందీగా మారింది. దానిలోంచి బయటకొచ్చేందుకు తెగ ప్రయత్నించింది. అయితే బాటిల్ని మాత్రం బద్దలు కొట్టలేకపోయింది. తర్వాత పెద్ద ఉరుముల శబ్దంతో గర్జించింది. ఆ తర్వాత అది ప్రశాంతంగా మారి భయంతో ఇలా చెప్పింది.
నువ్వు నన్ను మాయ చేశావు. నేను అంగీకరిస్తున్నాను. నువ్వు నాకంటే చాలా తెలివైనవాడివి. ఇప్పుడు నేను ఈ బాటిల్ నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాను. నన్ను బయటికి తెచ్చిన వాడికి పూర్తి యవ్వనాన్ని ప్రసాదిస్తాను. ఈ ఒప్పందం బావుందా? రా రా, నన్ను విడిపించు. నీకోసం నీ బహుమతి ఎదురుచూస్తోంది అబూ.
ఆ జీవి చెప్పేదాన్ని అబూ ప్రశాంతంగా విని ఒక నవ్వు నవ్వి దాంతో ఇలా అన్నాడు.
నేనేమైనా వెధవలా కనిపిస్తున్నానా? నేను నా జీవితాన్ని పూర్తిగా అనుభవించాను. నాకింకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. నేను ముసలివాణ్ణే కావచ్చు. మళ్ళీ నిన్ను విడిపించడానికి నేనేమైనా వెర్రివాణ్ణా? మరి బాయ్ బాయ్. వద్దు, ఆగు. నేను నీతో మరొక ఒప్పందం చేసుకుంటాను అబూ.
ఆ బాటిల్ను అబూ మళ్ళీ సముద్రంలోకి విసిరేశాడు. తన ప్రాణం నిలిచినందుకు అతను దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. శుభం.
If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment.